తమ్ముడు, మన దగ్గర చీజ్ బటర్ పావు బాజీ ఉందా?
అవును సార్.
ఎంత?
బటర్ చీజ్ పావు బాజీ అయితే 120 రూపీస్ సార్.
దాంట్లో నుంచి చీజ్ తీసేస్తే?
చీజ్ తీసేస్తే 100 రూపీస్ సార్.
బటర్ తీసేస్తే?
బటర్ తీసేస్తే 80 రూపీస్ సార్.
పావు కూడా తీసేయి.
పావు తీసేస్తే ఓన్లీ బాజీ 40 రూపీస్ సార్.
బాజీ ఇచ్చేసి.
Okay sir. Sir bhaji ఒకటి రాదు సార్.
ఎందుకవ్వ తమ్ముడు, ఇప్పుడు చీజ్ లేకుండా బటర్ పావు బాజీ అయిందా?
వచ్చింది
బటర్ లేకుండా పావు బాజీ అయిందా?
వచ్చింది
పావు లేకుండా బాజీ ఇచ్చేసే.
సార్. అది
అయ్యొద్దులే తమ్ముడు, బాజీ ఒకటి ఇచ్చేసేయి.
టేస్ట్ బాగోదు సార్, మీ ఇష్టం సార్. మీరు పావు లేకుండా బాజీ ఒకటి ఏం చేసుకుంటారు సార్?
అదే ఈ మధ్య మొన్న మా ఆవిడికి జ్వరం వచ్చింది తమ్ముడు. ఆడి కోసం మెడికల్ షాప్ నుంచి బ్రెడ్ తీసుకొచ్చా తమ్ముడు. ఆడు పూర్తిగా తినకుండా సగం మిగిలిచ్చేసాడు. వేస్ట్ చేయడం ఎందుకని తీసుకొచ్చేసా.
అంతే సార్ మనకి. అంతే, వందేం సార్, 200 మందికైనా చేసేద్దాం. ఇబ్బంది ఏం లేదు సార్, భలేవారే. ఫుడ్ విషయంలో అసలు కాంప్రమైజ్ అయితే లేదు సార్.
సార్
అట్లేం లేదు సార్, లేదు లేదు లేదు, అయిపోయింది, రేపటికల్లా అయిపోయింది. నేను మాట్లాడతా కదా, నేను మాట్లాడతా, టైంకి తీసుకొస్తా. అడ్వాన్స్ రేపు చూసుకుందాం సార్, అడ్వాన్స్ ఏముంది లేదు దాంట్లో. Okay okay sir, okay okay, done done.
చెప్పండి సార్.
ఏంటమ్మా మన దగ్గర ఏంటి స్పెషల్?
మన దగ్గర పావు బాజీ ఉంది, సమోసా చాట్ ఉంది, కచోరా ఉంది, వడాపావ్ ఉంది, పానీపూరి కూడా ఉంది సార్.
ఇప్పుడు పెళ్ళిళ్ళలో ఈ పానీపూరి, సమోసా ఇవన్నీ రెగ్యులర్ కదా, మనం పావుబాజీ పెడదాం అనుకుంటున్నాం, ఎలా ఉంటుంది?
అవును సార్. సార్ మంచి ఐడియా సార్ అసలు ఇది.
పావుబాజీ ఎంత
సార్ పావు బాజీ 120 రూపాయలు సార్.
ఇచ్చే రేట్ చెప్పు మరి, అంతమంది తీసుకుంటున్నాం, పెళ్ళిళ్ళ సీజన్లు మళ్ళీ ఆర్డర్లు వస్తూ ఉంటాయి, చూసి చెప్పాలి మరి.
ఒక 80 రూపాయలతో నాకు గిట్టుబాటు అయింది సార్.
100 మందికి ఆర్డర్ ఇస్తూ ఉంటే ఇంకా నువ్వు 80 అంటావు, 60 అయితే ఓకే.
సర్లేండి సార్, 100 అంటున్నారుగా.
మరి టేస్ట్ ఎలా ఉంటుందో, టేస్ట్కి ఇస్తారా? ఒకటి చేసి.
ఇదిగోండి సార్ పావు బాజీ.
ఆహా, కిస్మిస్ జీడిపప్పును బాగానే వేశారు.
తినండి సార్. సార్ ఎలా ఉంది సార్ టేస్ట్?
నువ్వు చెప్పినంత ఏం లేదయ్యా, యావరేజ్గా ఉంది. ఆ సమోసా
ఓకే సార్.
ఆలు కూడా స్వీట్గా ఉంది, నువ్వు చెప్పినంత లేదు.
స్వీట్ ఉందా సార్?
ఏంటిది?
ఇది వడాపావు సార్.
అదొకసారి ట్రై చేద్దాం.
ఇప్పుడు అందులో కర్డ్ వేస్తారా?
కావాలంటే వేస్తా సార్.
వేయి.
ఇదిగోండి సార్.
ఇది బాగుందమ్మా, ఇది ఫైనల్ చేద్దాం. రేపు సాయంత్రం 100 మందికి అయిపోయింది కదా?
Okay sir, okay sir.
Advance రేపు ఇస్తాలే. అంటే ఏం లే, ఇప్పుడు ఇచ్చాను అనుకో, ఇప్పుడే ఆర్డర్ ప్రిపేర్ చేస్తావు, మళ్ళీ రేపు మార్నింగ్కి ఫుడ్ పాడైపోయింది. అందుకే రేపు మార్నింగ్ అడ్వాన్స్ ఇస్తాను, రేపు మార్నింగ్ ప్రిపేర్ చేద్దు. okay.
Okay sir. Sir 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 phone number ఇవ్వకుండా వెళ్ళిపోయాడేంటి?
ఏమైందన్నా?
అంటే ఏం లేదు, ఆయన రేపు 100 మందికి ఆర్డర్ ఇచ్చాడు, పెళ్ళుందంట, నెంబర్ ఇవ్వకుండా వెళ్ళిపోయాడు.
ఆహా,
అదే ఎలానా అని.
వాడు నీ దగ్గరే కాదు, చుట్టుపక్కల అన్ని షాపుల్లో అట్లనే చేస్తుంటాడు.